దాదాపు సంవత్సరం నుండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు నాదుడనేటోడు లేకుండా వస్త్ర పరిశ్రమ చేస్తుంది. దాదాపు పత్రికల ద్వారా దాదాపు ఇప్పటికీ ఒక పత్రికలో ఐదు వందల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పి బతుకమ్మ చీరల పైన రిలీజ్ చేస్తున్నామని ఒక పత్రిక, రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేసినామని ఒక పత్రిక, అసలు మొత్తం బకాయిలు లేవని చెప్పి ఒక పత్రిక. దాదాపు సంవత్సరం నర నుండి ఈ రోజు వరకు సుతా బకాయిలు అనేటివి థర్టీ ఫార్టీ పర్సెంటేజే ఇవ్వడం జరిగింది. అసలు ఇది తెలిసి రాస్తుర్రా తెలవక రాస్తుర్రా పత్రికా సోదరులకు అర్థమైతలేదు. అసలు బకాయిలు అనేటివి మొత్తం ఉన్నదే రెండు వందల ముప్పై కోట్లు, దానిలో ఇప్పటికి ఇంకా నూట ముప్పై నూట నలభై కోట్లు రావాల్సినవి ఉన్నాయి ప్రభుత్వం ద్వారా. సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల ఆర్డర్స్ గత పెద్దలు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ప్రతి సంవత్సరం దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు ఆర్డర్ ఇచ్చే పరిశ్రమను దాదాపు ఏడు సంవత్సరాలు ఆదుకున్న గొప్ప వ్యక్తి కేసీఆర్ కేటీఆర్ గారు. అసలు ఈ సంవత్సరం ఆర్డర్ అనేది ఇవ్వకుండా బతుకమ్మ పాత బకాయిలన్నా రిలీజ్ చేస్తాడు అని చెప్పి అనుకున్న సేట్లందరూ అనుకున్నారు. కానీ వాస్తవానికి ఆ బకాయిలు అనేవి ఇంకా రిలీజ్ కావడం లేదు. వాస్తవానికి నూట యాభై కోట్లు రిలీజ్ అయినాయి అని అన్నారు, కానీ ఒక పేపర్లో ఐదు వందలు నచ్చినాయి కాదు. ఆ నూట యాభై కోట్లు సిరిసిల్ల పట్టణానికి ఈ రోజు వరకు కూడా ఇంకా చెల్లించడం లేదు. అది ఎందుకు, ఏ కారణాల చేత అర్థం కావడం లేదు. దాదాపు సిరిసిల్ల పట్టణంలో ఆర్డర్లు రెండు చీరల ఆర్డర్లు అనే బట్టి నాలుగు నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు యారన్ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి రెండు వందల మంది అప్లికేషన్లు పెట్టుకుంటే కేవలం డెబ్బై ఎనభై మందికే రావడం జరిగింది రెండు నెలల నుంచి. ఆ యారన్ వ్యవస్థ అట్లుంది. కొత్తది చీరలు రెండు చీరలు ఇస్తానబట్టి నాలుగు నెలలు అయింది. ఈ రోజు వరకు సుత వస్త్ర పరిశ్రమ పూర్తి స్థాయిలో ఏడాది నర్జంచలు కుప్పకూలిపోయింది. అనేక కార్మికులు ఇలా ఇక్కడ సిరిసిల్ల బతుకుదేరు కొరకు వచ్చిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినరు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో ఉంది. ఇక మీరు రోజుకొక ప్రెస్ మీట్లు పెట్టి మేము అభివృద్ధి చేసిన వ్యక్తిని గుర్తించకుండా వాళ్ళు అభివృద్ధి చేయలేదు, ఇక మేమే చేస్తున్నాం చూడంటుర్రు. ఈ ఏడాది నడుతున్న పాలనలో ఇది ఎంత బ్రహ్మాండంగా చేసిండ్రో ప్రజలందరికీ అర్థమవుతుంది. గత అభివృద్ధిని విమర్శిస్తుంటే వారికి వారికే మాకు చూస్తుంటే వార్తలు చూస్తుంటే నవ్వొస్తుంది. కానీ ఇకనైనా వాస్తవాలు గమనించి మీడియా మిత్రులు కానీ అది కానీ గత ప్రభుత్వంలో పరిశ్రమను ఏ విధానంగా ఆదుకున్నాడు, మరి ఇప్పటి వరకు ఏడాది అర్థమవుతుంది, ఏ ఆర్డర్లు వచ్చినాయి, ఏ కార్మికుడు సంతోషంగా ఉన్నాడు, పూర్తి స్థాయిలో మీరు పబ్లిక్ దగ్గరికి పోయి పరిశీలించి మీరు ఎల్లగట్టాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకుంటున్నాను.